10 తారీఖు మనం అక్కడికి పోవాలని చెప్పి చెప్పడంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి మా టీం సభ్యులకు ఇన్ఫార్మ్ చేస్తా, 10 తారీఖు నేను వస్తున్నా, మనం బందీపూర్ ఆశ్రమానికి అప్పగారి దగ్గరికి పోతా ఉన్నాం, ఆయన ఆశీస్సులు తీసుకుంటా ఉన్నామని చెప్పిన. వాస్తవాన్ని మా వాళ్ళంతా ఏర్పాట్లు చేసిరు. ఏర్పాట్లు చేసినటువంటి క్రమంలో ఇప్పుడు నేను చెప్పినటువంటి ఆత్మగౌరవం అనేది ఒక చోట కొంత స్ట్రక్ అయినట్టు అనిపిస్తే అక్కడికి పోవాల్సి వచ్చింది, పోయినా. నేను అక్కడికి పోయినా ఎక్కడికి పోయినా మీ అందరి ఆశీస్సులు ఉన్నాయి, మీ అందరి ప్రేమ అభిమానం మా పైన ఉన్నది కాబట్టే ఇవాళ తెలంగాణ సమాజంలో ఎవరైనా మీరు చూడొచ్చు, జర్నలిజంలోకి వచ్చి లేకపోతే ఇంకో కార్యక్రమంలోకి వచ్చి ఇట్లా ఎలిగి ఇట్లా ఆడి ఇట్లా వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు చాలా మంది. కానీ నేను వచ్చిన రోజు ఎట్లా ఉన్నానో ఈ రోజు కూడా అట్లే ఉన్నా, ఈ రోజు కూడా అట్లే ఉన్నా. ఎంతలా అంటే నేను మన అజయ్ సార్ చెప్తా ఉంటా, ఒకానొక సందర్భంలో తీన్మార్ మల్లన్న వార్త రాస్తే కొంతమందికి కొంత ఇబ్బంది అయింది. వాళ్ళు వచ్చి ధర్నా చేస్తున్నారు ఛానల్ ముందర, ధర్నా చేస్తున్నారు. డిమాండ్. నేను వాళ్ళ ముందు నుంచే వచ్చిన, బహుశా వాళ్ళు నన్ను గుర్తుపడతారు, వాళ్ళ ముందు నుంచే వచ్చిన వాళ్ళ వార్త వేసుకోడే లేడు ఎవరు. మళ్ళీ నేనే వచ్చి మల్లన్న గారు గెటప్ వేసుకొని తీన్మార్ మల్లన్నను అరెస్ట్ చేయాలని నేనే చదివిన వార్త. అంటే నేను దాన్ని వార్తగా చూసినా కానీ అది నాదా ఇంకోదా అని చూడలే. అంటే మనం ఒక పని చేయాలనుకున్నప్పుడు అంతే నిబద్ధతతో పని చేయాలి. అది నీ మీదకి వచ్చింది కాబట్టి వార్త కాదు, మన మీదకి వచ్చింది కాబట్టి, శత్రువు మీదకి వచ్చింది కాబట్టి వార్త అనుకునేటువంటి విధానంలో నేను జర్నలిజం ప్రారంభించలేదు. నేను ప్రారంభించినటువంటి జర్నలిజం చాలా లోతైనటువంటి జర్నలిజం. నేను ఒకానొక పత్రికల్లో ఒక వార్త చూసిన. ఏంటి అంటే, ఒకసారి గుంటూరు పోలీసులు కూంబింగ్ నిర్వహిస్తా ఉన్నారు మావోయిస్టుల కోసం, ఇంకోవైపు నల్గొండ పోలీసులు కూడా కూంబింగ్ నిర్వహిస్తా ఉన్నారు. ఒక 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 గుట్ట దగ్గరికి వచ్చిన తర్వాత పోలీసులు పోలీసులే కాల్చుకున్నారు, పోలీసులు పోలీసులే కాల్చుకున్నారు. కాల్చుకుంటే ఆ వార్త.